వస్తాడా లేకపోతే మీ కమిషనర్ వస్తాడా కుప్ప ఎత్తడానికి అని మాట్లాడు.
అన్నా అన్న అక్కడ మట్టి కుప్ప ఉందంట అన్న. సరే చెప్తుంటే నిన్న చెప్తే మొన్న బుధవారం రోజు చెప్పారంట అమ్మాయికి. చెప్తే నేను మొన్న కుదరలేదని నిన్న ఎత్తడానికి వెళ్ళింది ఆ పిల్ల. ఆ పిల్ల కింద ఎత్తుతుంటే నిన్న నీకు నేను చెప్పాను కదా, నిన్న చెప్పకుండా ఇవాళ ఎందుకు ఎత్తావు, నీకు కొలకడం ఎక్కువ అన్నాడంట. ఆన్సలేటని అదేందన్నా నేను ఎత్తుతున్నానా, నిన్న కుదరలేదన్నా ఇవాళ ఎత్తుతున్నామన్నా అన్నాడంట. పక్కన మగ పిల్లాడు కూడా మొట్ట కొడవడానికి వచ్చావేంట్రా నువ్వేంద్రా మాకు చెప్పేది అన్నాడంట.
ఎవరమ్మా ఆయన?
కార్పొరేట్ సంపూర్ సీన్ అంట ఆయన. అసలు అన్ని బూతులు తిట్టడం ఏంటి అసలు?
పదమూడవ వార్డు అండి.
మా వర్కర్ని బూతులు తిట్టినంత అవసరం ఆయనకి ఏంటి? వాళ్ళ ఇంట్లో పిల్లానికి మేము తిట్టామా లేదా వాడిని తిట్టామా ఎవరిని తిట్టామా మమ్మల్ని అంటానికి? ఏ అధికారులకు తెలియదా? అలాంటి నా కొడుకులకి ఎందుకు ఇచ్చారు పదవులు? పీకుండి పీకోండి అని జిప్పు తీసి ఆడదానికి చూపెట్టాడు అంట వాడు. బోకర్ పనులు చేయడానికి రమ్మంటున్నాడు లంచ్ వాడు. రమ్మన్నాడు నైట్ పదకొండున్నరకి.
నైటు.
ఆడు వాడు కూతుర్ని కూడా అలాగే రమ్మంటాడా? ఆడపిల్ల వచ్చిందే పదకొండున్నరకి, ఆడపిల్లని పదకొండున్నరకి డ్యూటీ చేస్తారా? మా డ్యూటీ టైం ఏంటి? పొద్దున పది ఐదున్నరకి ఎక్కితే పదిన్నర దిగుతాం మేము. రెండున్నరకి ఎక్కితే ఐదున్నర దిగుతాం. పదకొండింటికి ఏ నా కొడుకు వస్తాడు? ఆడపిల్లని పిలవడం ఏంటాడు అసలు?